నిత్య జీవమునకు వారసుడవుటకు నేనేమి చేయుదునని ఆయనను అడిగెను. మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలనని యేసు ప్రభువును ఇక్కడ ఒక వ్యక్తి అడిగినట్లుగా వాక్య భాగము మనకి బోధిస్తుంది. నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమును పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు తనకు సమాధానం చెప్తున్నాడు. నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయాలని ఆ వ్యక్తి అడిగినప్పుడు ప్రభు చెప్తున్నాడు, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ కూడా అమ్మి బీదలకి బీదల పర బీదలకు ఇమ్ము, పరలోకమందు నీ యొక్క ధనము ఇక్కడ నీకు కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అతడు మిగుల ఆస్తి పరు ఆస్తి గలవాడు కనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయినని మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము చెప్తుంది. ఆయన ధనవంతుడు, ఆస్తిపరుడు కనుక దేవుడి యొక్క మాట నచ్చక తన ముఖాన్ని చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయినట్టుగా మనము చూస్తున్నాము. తమ ఆస్తి అందు నమ్మకముంచువారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభమని మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము మనకి వివరిస్తుంది. ఇక్కడ నిత్య జీవమునకు వారసునగుటకు నేనేమి చేయవలనని అదే వ్యక్తి ప్రభువునొచ్చి అడిగినట్టుగా చూస్తున్నాము. దేవుడు అతని సమాధానంగా నీకున్నవన్నీ కూడా అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీ యొక్క నీ ధనము నీకు కలుగును, నీవు నన్ను వెంబడించమని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. కానీ ఆ వ్యక్తి ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాము. ఎందుకంటే అతడు ఆస్తి గల వాడు కనుక. కనుక ఆస్తి కలిగినటువంటి వారు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. నీకున్న సమస్యలను బట్టి, నీకున్న దుఃఖమును బట్టి, నేను ఆస్తి పరురాలను కాదే, నాకు ధనము లేదే, నా దగ్గర ఏమీ లేదే అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ దగ్గర ఏమీ లేకపోయినప్పటికీ కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నీతో ఉంటే నీవు పరలోక రాజ్యంలో ఉంటావు. ఆస్తి పరులు పరలోక రాజ్యంలో ప్రవేశించరు అని దేవుని యొక్క వాక్యమే మనకు వివరిస్తుంది. ఈ వ్యక్తి అడిగి ఉన్నాడు, దేవుడు సమాధానం చెప్పాడు. కానీ ప్రభు చెప్పినటువంటి సమాధానము తనకు నచ్చలేదు. అతడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం దుర్ల దుర్లభం అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనము పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ప్రభు యేసును వెంబడించేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా మనము ఉండడానికి ఇష్టపడదాము. ఆస్తి కోసము, ఐశ్వర్యం కోసం కాదు, ప్రభువును వెంబడించేటువంటి వారంగా ఉందాము. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలం భరితము చేయును గాక. ఆమేన్.